హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Joshniha channel. ఈరోజు మనం ర్యాలి శ్రీ జగన్మోహిని కేశవ స్వామి వారి ఆలయాన్ని దర్శించుకుందాం. ఈ ఆలయం పదకొండవ శతాబ్దంలో చోళరాజు రాజరాజ నరేంద్రుని కాలంలో నిర్మించబడింది. ఇక ఈ ఆలయ చరిత్రకు వచ్చినట్లయితే శ్రీ మహావిష్ణువు mohini అవతారంలో దేవతలకు రాక్షసులకు అమృతం పంచిపెట్టి రథం ఎక్కి వస్తుండగా ఉభయ గోదావరుల మధ్య ఉన్నటువంటి ఈ ప్రాంతానికి వచ్చేసరికి రథం చక్రానికి ఉన్న శీల రాలిపోయినది. రథం యొక్క శీల రాలిపడటం వల్ల ఈ ప్రాంతం ర్యాలీగా మారింది. కాలక్రమేణా ర్యాలి గ్రామంగా మారింది. ఈ గ్రామం పూర్వం రత్నాపురం అనే పేరుతో పిలువబడేది. mohini రూపంలో ఉన్నది శ్రీ మహావిష్ణువు అని తెలియక shiva మోహంతో వెంబడించి వస్తున్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు తన నిజ స్వరూపాన్ని చూపిస్తేనే కానీ shiva ఆగేటట్లుగా లేడని గ్రహించి శివుని ఎదురుగా నిలిచి నిజ రూపంలో కేశవస్వామిగా దర్శనమిచ్చారు. అప్పటి నుండి ఇక్కడ శ్రీ మహావిష్ణువు ముందు పురుష రూపంతో, వెనుక స్త్రీ రూపంతో శ్రీ జగన్మోహిని కేశవస్వామిగా అవతరించారు. ఇదంతా విష్ణుమాయాన్ని తెలుసుకున్న shiva వెనుతిరగలేక అక్కడే శ్రీ ఉమాకమండలేశ్వర స్వామిగా అవతరించారు. పురాణాల ప్రకారం కృతయుగంలో స్వామివారు సాలగ్రామశిలగా ఇక్కడ వెలిసినట్లు చెప్పబడుతున్నది. సాలగ్రామశిల స్వయంగా ఏకశిల. vishnu పాదములయందు గంగ పుట్టినది అని శాస్త్రం ప్రకారం చెప్పబడుతున్నది. దానికి నిదర్శనముగా స్వామివారి రెండు పాదముల నడుమ గంగ నిరంతరం స్వేద బిందువుల వలె ఇక్కడ స్రవిస్తూ ఉంటుంది. ఇక్కడ స్వామివారు స్త్రీ రూపంలో శిఖ చుట్టుకొన్నట్లుగా, దండగడియాలతో, కచ్చా పోసినట్లుగా చీరకట్టుతో, తొడ మీద తెల్లని పొడవైన పుట్టుమచ్చతో, కాళ్లకు కడియాలు అందెలు పట్టీలతో mohini రూపంలో దర్శనమిస్తారు. ఈ గుడి యందు నిత్యం అన్నదాన సమారాధన కూడా జరుగుతుంది. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.